తేవాలి అంటే మనిషికి జ్ఞానం కావాలి అని చెప్పి మరి గాంధీ మహాత్ముడు, జ్ఞానం లేని గాంధీ మహాత్ముడు భగవద్గీతని చదివాడండి. అందుకనే నేనేం చేయాలా దానికి తెలియకపోతే భగవద్గీతని ఓపెన్ చేసి భగవద్గీతని చదివి దాని నుంచి తెలుసుకొని అప్పుడు స్వాతంత్రం కోసం పోరాటం అహింసా మార్గంలో చేయడం కోసం భగవద్గీతని యూజ్ చేసుకున్నాడండి. ఈ విషయం మనం వినడానికి కూడా సిద్ధంగా లేమండి. చదవడం పక్కకు పెట్టండి, కనీసం గాంధీ మహాత్ముని చేతిలో భగవద్గీత ఎందుకుంది అని ప్రశ్నిస్తే కూడా సమాధానం చెప్పలేని దుస్థితిలో మనం ఉన్నామండి. ఎందుకుందో తెలియదు, చదివాడని తెలుసు, ఎందుకు చదివాడు? హింస చేయకుండా, ఎవరిని కొట్టకుండా, తిట్టకుండా, చంపకుండా చెయ్యాలి అంటే మనిషికి ఏం కావాలి? జ్ఞానం, ఆత్మ జ్ఞానం. అది కేవలం ఒకే ఒక గ్రంథం భగవద్గీత, మానవ గ్రంథం, మనిషిని మార్చే గ్రంథం. అలాంటి గ్రంథాన్ని పట్టుకొని ఏ ప్రశ్నకైనా సమాధానాన్ని దాంట్లో చూసిన తర్వాతనే స్వాతంత్రం వచ్చిందండి. కానీ మనం ఏం చెప్పుకుంటామంటే మన దుస్థితి ఇప్పుడు ఎట్లుందంటే గాంధీ మహాత్ముని గొప్పగా చేసినాం, భగవద్గీతని మర్చిపోయినామండి. చేతిలో పెడితే సరిపోదు, మన హృదయంలో పెట్టుకోవాలి. భగవద్గీత ద్వారానే స్వాతంత్రం వచ్చిందని మీరు తెలుసుకోండి ఫస్ట్. గాంధీ మహాత్ముని ద్వారా కాదు. గాంధీ మహాత్ముడు ఆ జ్ఞానాన్ని తీసుకొని ఆ జ్ఞానాన్ని ఉపయోగించి అప్పుడు గాంధీ మహాత్ముడు స్వాతంత్రం తెచ్చిండని మాట్లాడండి. మన గీత గురించి మాట్లాడండి. భగవంతుడు ఇచ్చాడండి గీత. అందుకనే భగవద్గీత మొత్తం ధ్యానం అంటేనే భగవద్గీత. శ్వాస గురించి భగవద్గీతలో ఉంది 5వ అధ్యాయంలో. శ్వాస మీద ధ్యాస పెట్టి బ్రికిటి మధ్యలో ధ్యాసను నిలపండి అంటుంది గీత. మీ నాసిక రంధ్రాల ద్వారా, అంటే నాసిక అంటే ముక్కు, ఈ ముక్కు రంధ్రాల ద్వారా ప్రవహిస్తున్న మీ యొక్క ప్రాణ అపానాన్ని గమనించండి. అప్పుడు మీరు ఒక మనిషిగా, ఒక మానవత్వం ఉన్న మనిషిగా మనం ఎదుగుతామని చెప్పి గీతలో 5వ అధ్యాయంలో 27వ శ్లోకంలో ఉంది, చదవండి. అందుకనే ప్రతి ఒక్కరూ గీత గురించి తెలుసుకోవాలండి.
అందుకనే కర్మ, ఏ కర్మన్నా చేద్దామండి. ఈరోజు ఇక్కడ జరుగుతున్న గొప్ప కర్మ అండి ఇది. చూడటానికి పని చెయ్యనట్టు కనబడుతున్నాం, మనమందరం ఇక్కడ ఒట్టినే కూర్చున్నట్టు కనబడుతున్నాం, కానీ అంతరంగంలో జరుగుతుందండి కర్మ, అసలైన కర్మ. జ్ఞానాన్ని నేర్చుకోవడం కూడా కర్మే, గొప్ప కర్మ ఇది. ఇలాంటి కర్మని ఏమి ఆశించకుండా వాళ్ళు చేయించారు, ఏమి ఆశించకుండా మనం చెప్పి వెళ్ళిపోవాలి. మిగతాదంతా పరమాత్మ డిజైన్ చేసుకుంటాడు. అందుకనే ఈ పిరమిడ్ని మనం ఉపయోగించుకోవాలి. ఈ ఊరిలో కూడా పిరమిడ్లు రావాలి. మరి పిరమిడ్లు ఈ ఊరిలో, ఈ బస్ స్టాండ్ చూడండి, మంచి చక్కగా గద్దెలు కూడా ఉన్నాయి. ఇక్కడ మంచి కొటేషన్స్ కూడా రాయడం జరిగింది. మరి అందుకనే మనం ఇక్కడ బస్ స్టాండ్లో టైం వేస్ట్ చేసే బదులు వచ్చేదాకా మనం కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టి ఎరుకలో ఉంటామే, మనం నిద్రలోకి వెళ్ళిపోము. ఏదొచ్చినా తెలుస్తుంది మనం. బయట శబ్దాలు వినిపిస్తాయండి, లోపల శబ్దం ఉండదండి. లోపల శబ్దాలు ఎన్నో ఉన్నాయి చూడండి. ప్రతి ఒక్కరిని మిమ్మల్ని మీరు క్వశ్చన్ వేసుకోండి, లోపల ఎంత అలజడి ఉందండి ప్రతి ఒక్కరికి. లోపల మొత్తం అంధకారం, అల్లకల్లోలం ఉంది. ప్రశ్నలతో, సమస్యలతో, రోగాలతో, బాధలతో, కన్నీళ్ళతో, కష్టాలతో లోపల సతమతమవుతున్నాం అలలలాగా, సముద్రపు అలలలాగా. అందుకే ఆ సముద్రపు అలలు అంటే ఆలోచనలని దాటిపోతే ఆ సముద్రం మధ్యలో ఎలా ప్రశాంతంగా ఉంటుందో మీరు గమనించండి. సముద్రం అంటే చాలా మందికి భయం అండి, అలలు చూసి భయపడతారు. కానీ సముద్రం మధ్యలో అలలు ఉండవండి, ప్రశాంతంగా ఉంటుందండి పరమాత్మలాగా. అందుకే అలలు అంటే మన ఆలోచనలు. అలా ఆలోచనని కట్ చేసి మన మధ్యలోకి, మన లోపలికి మనము హృదయ దగ్గరికి వెళ్తే హాయిగా ప్రశాంతంగా ఆజ్ఞాచక్రం దగ్గరికి మనం వెళ్తే మనం కూడా సముద్రునిలాగా ప్రశాంతంగా మన అంతరంగాన్ని ప్రశాంతంగా ఉంచుకుంటాం. సమస్య వచ్చిందా ఓకే రాని, ఆ సమస్యని నా శక్తితో సాల్వ్ చేసుకుంటాను అని మనం చక్కగా సాల్వ్ చేసుకుని జ్ఞానాన్ని మనం పొందుతామండి. ధ్యానం అనేది ఏం చేస్తుందంటే మనకి ప్రతి ఒక్కరిని మంచి మనుషులుగా చూపిస్తుందండి. ధ్యానం అంటే పక్కోళ్ళందరినీ, ఎదిరింటోళ్ళందరినీ మంచి వ్యక్తులుగా చూపిస్తుంది. మనం చూసే చూపుని బట్టే ఉంటుంది. అందుకనే మన లోపల చూపు మారుతుంది, గుణాలు మారుతాయండి. ధ్యానం అంటే మనల్ని మార్చే ఒక అద్భుతమైన క్రియ.
మనల్ని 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 మనం మలుచుకునే ఒక అద్భుతమైన క్రియ. అందుకనే చూడండి, మీరు గమనించండి, మహాభారతంలో కూడా దుర్యోధనుడు అదే ఊరికి వెళ్ళాడు, ధర్మరాజు అదే ఊరికి వెళ్ళాడు. ఇద్దరిని చూసి ఆ ఊరు ఎలా ఉందో చూసి రండి అని అడిగినప్పుడు ధర్మరాజు ముందు వెళ్ళాడు, అంతా బాగానే ఉంది ఊరు అని చెప్తాడు. తర్వాత దుర్యోధనుడు వెళ్ళి ఊరంతా చండాలంగా ఉంది అని చెప్తాడు. ఒకటే ఊరు, మనుషులు వేరు, దృష్టి వేరు. అంటే చూసే దృష్టిని బట్టి చూడబడేది ఉంటుంది. కాబట్టి అక్కడ ధర్మరాజు మంచి దృష్టితో ఉన్నాడు కాబట్టి, ఎందుకంటే ధర్మం వైపు ఉన్నారు వాళ్ళు. ధర్మం అంటే ఏంటిది? దైవం. ధర్మం అంటే ఏంటిది? దైవం. ధర్మం అంటే ఏంటిదో మనకు కూడా తెలియదు. ధర్మం అంటే రాముడు కాదండి, విగ్రహం కాదండి. ఆ రాముడు ఆత్మ రాముడు అనే దైవమే ధర్మం అండి. అలాంటి స్థితిలో ఉన్నాడు కాబట్టి ఊరంతా మంచిగా కనిపిస్తుంది. అధర్మంలో ఉన్నాడు కాబట్టి ఊరంతా చండాలంగా కనిపిస్తుంది. అందుకే ఈ ధ్యానం మనల్ని ఏం చేస్తుందంటే, మనల్ని ఒక ధర్మరాజులాగా, ఒక మంచి దృష్టిగా, ఒక మంచి గుణంగా మనల్ని మనము తీర్చిదిద్దుకునే స్థితికి ధ్యానం చేస్తుందండి. మరి ధ్యానము మనము ఏమన్నా పని పక్కకు పెట్టి చేయాల్సిన అవసరం లేదు కదా. పొద్దున సాయంత్రం 2 సార్ల మన వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు చేసుకుంటే సరిపోతుంది. వయసుని బట్టి ఇప్పుడు అందరూ ఎక్కువ వయసు ఉన్న వాళ్ళు ఉన్నారు. మీకు ఎన్ని సంవత్సరాలు ఉన్నాయో దాన్ని గమనించి మీరు 2 సార్లు ఈ ధ్యానాన్ని చేసుకుంటే సరిపోతుంది. మీరు ఒకవేళ ఇంట్లో కాకుండా మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడ కూడా మనము ఆ బెంచ్ పైన, మనం ఆ బల్ల పైన కూర్చొని కూడా మీరు చేసుకోవచ్చండి. మనము పిరమిడ్ దేంతో కట్టినామన్నది ముఖ్యం కాదండి, మనకు పైన కోణం ఉందా లేదా అన్నది ముఖ్యం. కాబట్టి మరి బస్ స్టాండే మనల్ని పిరమిడ్గా మార్చుకున్నాం చూడండి, ఎంత మంచి ఆలోచన. అందుకనే ధ్యానం అనేది 5 సంవత్సరాల చిన్న పిల్లల నుంచి ఎప్పుడైతే మొదలు పెడతారో మొక్క మహావృక్షంగా మారుతుందండి. మరి అందుకనే మంచి లక్షణాలతో, మంచి గుణాలతో మన పిల్లలు కూడా ఎదగాలంటే పిల్లలకి కావాల్సింది ఆత్మ జ్ఞానము. కేవలం స్కూల్కి వెళ్ళే పుస్తకాలు అంటే సరిపోదండి. ఆ స్కూల్కి వెళ్ళే పుస్తకాలలో ఉన్న జ్ఞానాన్ని భయం లేకుండా భక్తితో చదవాలి అంటే, భయం లేకుండా ఎగ్జామ్ రాయాలంటే ఆ పిల్లవాడికి భగవద్గీత జ్ఞానం ఎంతో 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 అవసరం ఉందండి. అందుకని ప్రతి ఒక్కరూ భగవద్గీత కొనండి, భగవద్గీత చదవండి. చదువు కాకపోయినా మనకి యూట్యూబ్లో భగవద్గీత గురించి బోలెడన్నీ మనకి ఇప్పుడు వస్తున్నాయి, అవి చూస్తే సరిపోతుంది యూట్యూబ్లో. మరి పిరమిడ్ని ఉపయోగించుకోండి. పిరమిడ్లో మనం ఏదన్నా పెట్టి చూడొచ్చు, ప్రాక్టికల్ చేసి మనం చేసుకోవచ్చండి. ఇంకొక విషయం ఏంటంటే మా సార్కు కూడా కాలు చిన్నగా ఫ్రాక్చర్ అయిందండి. మా సారు ఒకరోజు, ఇది ఒకటి చెప్పి నేను ముగిస్తాను. మా సారు ఒకరోజు 20 మంది గవర్నమెంట్ టీచర్లు, జన్నారం ఉంది కదా, అక్కడి నుంచి ఆదిలాబాద్ వచ్చారు. వచ్చినప్పుడు వాళ్ళు 20 మంది టీచర్లు మగవాళ్ళు ఉన్నారని నేను వెళ్లకుండా మా సార్ని పంపించిన. పిరమిడ్ గురించి వాళ్ళకి అవగాహన లేదు, మేము తెలుసుకోవడానికి వస్తున్నామని వచ్చారండి మా ఇంటికి. సరే అని చెప్పి వాళ్ళకు పిరమిడ్ ఎక్కడుందో అక్కడికి తీసుకెళ్ళి ఆ పిరమిడ్లో ఫస్ట్ ఒక 1 అవర్ ధ్యానం చేయించి పిరమిడ్ శక్తి గురించి, ధ్యానం గురించి చెప్పి చక్కగా ఆ పిరమిడ్ నుంచి బయటకు వెళ్ళడం అంటే మనం చేస్తున్న కర్మని భగవంతుడు గమనిస్తాడండి. మనం చేస్తున్న కర్మ ఏ ఆలోచనతో చేస్తున్నావు, ఏ భావాలతో చేస్తున్నావు అన్నది కూడా భగవంతుడు గమనిస్తాడండి. మరి భగవంతునికి ఏం పని లేదా, మనల్ని చూసుకుంటూనే ఉంటాడా అంటే లోకమంతా కళ్ళండి ఆయనకి. ప్రతి ఒక్కరిని చూడగలిగే స్థితిలో ఆయన ఉంటాడు. అందుకనే అలా మనకి ఆ 20 మంది మా టీచర్, గవర్నమెంట్ టీచర్లకి పిరమిడ్ గురించి పరిచయం చేసి దాని శక్తి గురించి వివరించి చెప్పి మొత్తం 2 అంతరాల నుంచి కిందికి దిగొచ్చిన తర్వాత మా సార్కి కాలు బెనికి కింద పడిపోయింది. పడిపోయినప్పుడు కాలు పట్టి పెట్టే దగ్గర బోన్ ఫ్రాక్చర్ ఉంది చిన్నగా. సరే పట్టి కట్టుకొని ఇంటికి వచ్చిండు. తర్వాత మాకు తెలిసిన జ్ఞానంతో ఉన్న ఒక పంతులు మాకు ఎప్పుడు పరిచయం ఉంటుంది, జ్ఞానం ఉంది పంతులు. ఆయన ఒకసారి మా ఇంటికి వచ్చి చెప్పిండు, నీకు ఒక ప్రమాదం జరగాలి, జరిగిందా అని. సరే మొన్న చిన్నగా కాలు ఫ్రాక్చర్ అయింది అని చెప్పింది. కానీ కాలు ఫ్రాక్చర్ అయింది, నువ్వు చేసే గొప్ప సేవే నిన్ను కాపాడింది. ఎందుకు, ఏం కాపాడింది, నాకు దెబ్బే తగిలింది కదా అని మా సార్ అడిగితే ఆయన ఒక మాట చెప్పింది, నీకు చిన్న గోటితో పోయింది, గొడ్డలతో పోవాల్సింది గోటితో పోయింది. అంటే మొత్తం కాలే ఊడిపోవాలి నీకు, కాలే ఇరిగిపోవాలి నీకు. అలాంటిది నువ్వు ఒక గొప్ప కార్యం చేసినావు. ధ్యానం గురించి, పిరమిడ్ గురించి, శాకాహారం గురించి ఏ మానవుడైతే గొంతెత్తి ఎలుగెత్తి చాటి చెబుతాడో వాళ్ళని సృష్టి రక్షిస్తుంది అని ఆ రోజు మా సార్ కాలు విరగాల్సిన గడియలు, ఆ గడియలు. మరి ఆ రోజు ఆ మాస్టర్లకి జ్ఞానబోధ చేసిన తర్వాత చూడండి, ఈ రోజు మీ దగ్గర వర్షం లేదండి, కానీ ఆదిలాబాద్లో అసలు దారులు బంధు లేవండి, అసలు రాలేని స్థితి. నాకు ఎన్ని ఆటంకాలైనా వస్తుంటాయి, అంతా గురువే చూసుకుంటాడు, గురువే చూసుకుంటాడు. ఈ రోజు గురు పౌర్ణమి, ఎంత నమ్మకం అండి ఆయన మీద. నమ్మకమే మనల్ని నడిపిస్తుందండి. ఏమన్నా కానీ వెళ్తా, దొరుకుతుందా? దొరుకుతుంది. ఎన్ని ఆటంకాలు వచ్చినా టైం లేట్ అయినా సరే వెళ్తాను అని ఒక నమ్మకం, గురువు చూసుకుంటాడు అని ముందుకెళ్తే మరి రోజు రాగలిగినాము. మనందరికీ ఉండాల్సింది ఏంటంటే మన గురువుల మీద, భగవంతుని మీద, మన మీద మనకు ఉండాల్సింది నమ్మకం అండి. మరి చూడండి, పిరమిడ్ అనేది ఒక మంచి కర్మ. మనం చేసిన పాపాలన్నింటినీ దగ్ధం చేస్తుందండి. అందుకనే మనం తెలిసి తెలియక చేస్తామచ్చు, కానీ ఇప్పుడు మనం తెలుసుకొని మనం చేయాల్సిన ప్రతి కర్మ, ఏ కర్మ చేస్తున్నాము, అందుకే కర్మయోగంలో అదే చెప్తుండు, బుద్ధితో ఆత్మతో కర్మలు చేస్తే నీ పరమ పదం, నువ్వు ఉన్నత స్థితిలో ఉంటావు అని చెప్తుంది భగవద్గీత. కర్మలు ఎప్పుడు మనసు స్థితిలో కాకుండా బుద్ధి ఆత్మ స్థితిలో చేయాలి. బుద్ధి అంటే విచక్షణ, రైట్ ఏది, రాంగ్ ఏది, ఇది మంచిదా ఇది చెడ్డదా అని తెలుసుకొని చేస్తే ఆ కర్మ వల్ల ఎన్నో జన్మల నుంచి చేసిన పాపాలన్నీ వెళ్ళిపోతాయండి. అందుకే భగవద్గీతలో జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అన్నారండి భగవానుడు. సాక్షాత్తు భగవంతుడే చెప్తున్నాడు ఏమని? జ్ఞానం తెచ్చుకో, ఆ జ్ఞానం పెంచుకో, ఆ జ్ఞానము ఒక అగ్నిలాగా మారి నీ యొక్క పాపాలన్నీ చిన్నగా అయిపోయి అందులో పడి దగ్ధమై బూడిదైపోతాయి. పెద్ద ఉన్న కర్మ చిన్నగా అవుతుంది, చిన్న ఉన్న కర్మ జ్ఞానంతో దగ్ధమవుతుంది. అప్పుడు పరమాత్మకి దగ్గరైతామండి. మరి ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్న పెద్దలు దయచేసి దండం పెట్టి చెప్తున్నాను, చేయని వాళ్ళందరూ ధ్యానం చేయండి, ఆరోగ్యాన్ని పొందండి. నాడీ మండల శుద్ధి జరుగుతుంది. ధ్యానం అంటే ఏంటిదో కాదండి, మన లోపల అద్భుతాలు జరుగుతాయి. ధ్యానం ద్వారా ఏమైతుందంటే మన అంతరంగంలో ఉన్న శక్తులతో పాటు పైన ఉన్న పరమాత్మ శక్తి రెండు కలిసి మన లోపల ఉన్న నాడులన్నింటినీ శుద్ధి చేస్తూ ఉంటాయండి. ఎప్పుడైతే లోపల శుద్ధి జరుగుతూ ఉంటుందో తలనొప్పి నుండి క్యాన్సర్ వరకు ఉన్న అన్ని రోగాలు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మన సాధనని బట్టి, మనం ఎన్ని రోజుల నుంచి చేస్తున్నామో దాన్ని బట్టి మనకు తగ్గిపోతాయండి. ప్రతి ఒక్కరూ రోగం ఉందని బాధపడద్దు, ఉంటే ఉండని నా దగ్గర ధ్యానం అనే అద్భుతమైన శక్తి ఉందని మర్చిపోకండి. ఎందుకంటే నేనే ఎగ్జాంపుల్ చెప్తున్నాను కదా, కొన్ని సంవత్సరాల క్రితం, 13 సంవత్సరాల క్రితం నరకాన్ని అనుభవించినానండి రోగాలతో.
ఎన్నో హాస్పిటల్ తిరిగి వేరే రాష్ట్రానికి వెళ్ళి ఎన్నో గోళీలు తిని ఎన్నో లక్షలు ఖర్చు పెట్టుకున్న నేను ఈరోజు ఏ గోళీకి తినకుండా, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా, ఏ హాస్పిటల్కి వెళ్ళకుండా మనలో ఉన్న శక్తిని, బయట ఉన్న పరమాత్మ శక్తిని రెండింటినీ కలుపుకొని నాడీ మండలాన్ని శుద్ధి చేసుకొని ఈరోజు సంపూర్ణ ఆరోగ్యంగా నేను, నా భర్త, నా పిల్లలు, అత్తయ్య, మామయ్య, మొత్తానికి మా కుటుంబం.